BreakingNews చూస్తున్నాం. రాష్ట్రంలో అందరికీ ఇల్లు హామీని నెరవేర్చే దిశగా ముఖ్యమంత్రి చంద్రబాబు భారీ లక్ష్యాన్ని నిర్దేశించారు. రానున్న మూడేళ్లలో పదిహేడు లక్షలకు పైగా ఇళ్లను నిర్మించి పేదలకు అందించాలని అధికారులను ఆదేశించారు. ఇకపై ప్రతి మూడు నెలలకోసారి లక్ష్యానికి అనుగుణంగా సామూహిక గృహప్రవేశ కార్యక్రమాలను నిర్వహించాలని స్పష్టం చేశారు. సచివాలయంలో టిడ్కో గృహ నిర్మాణ శాఖల అధికారులతో నిర్వహించిన సమీక్షా సమావేశంలో ఆయన కీలక ఆదేశాలు జారీ చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హౌసింగ్ ఫర్ ఆల్ హామీని నెరవేర్చే ప్రక్రియ ఇప్పటికే మొదలైంది. ఇప్పటికే మూడు లక్షలకు పైగా ఇళ్లలో సామూహిక గృహ ప్రవేశాలు చేయించాం. ఈ ప్రక్రియను మరింత వేగవంతం చేసి రెండు వేల ఇరవై తొమ్మిది జనవరి నాటికి పూర్తి చేయాలి. కూటమి ప్రభుత్వం మొత్తం ఇరవై లక్షల ఇళ్లు నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకుంది. మిగిలిన పదిహేడు లక్షల ఇళ్లను వచ్చే మూడేళ్లలో పూర్తి చేయాలి. దీనిలో భాగంగా వచ్చే ఉగాది నాటికి ఐదు లక్షల ఇళ్ల సామూహిక గృహప్రవేశాలు జరగాలి అని ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేశారు. ఉన్నతాధికారుల నుంచి క్షేత్రస్థాయి సిబ్బంది వరకు ప్రతి ఒక్కరూ దీన్ని బాధ్యతగా తీసుకోవాలని, త్వరలోనే టిడ్కో గృహ నిర్మాణ శాఖల సిబ్బందితోనూ సమీక్ష నిర్వహిస్తారని తెలిపారు. లబ్ధిదారుల ఎంపికలో పారదర్శకత పాటించాలని, ఎలాంటి పొరపాట్లకు తావివ్వకూడదని సీఎం స్పష్టం చేశారు. ప్రస్తుతం జరుగుతున్న లబ్ధిదారుల సర్వేను వేగంగా పూర్తి చేసి అర్హుల జాబితాను గ్రామాల్లో ప్రదర్శించాలి. ప్రజలు తృప్తి చెందితేనే నాకు సంతృప్తి. లబ్ధిదారులు స్థలం కావాలని కోరితే కేటాయించండి. సొంత స్థలం ఉన్నవారికి పొజిషన్ సర్టిఫికెట్లు ఇవ్వండి. ప్రతి వివరము ఆన్లైన్లో అందుబాటులో ఉండాలి అని చంద్రబాబు ఆదేశించారు.